Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం 28వ అధ్యాయం 10వ వచనం. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట చెప్పుచున్నాడని వారు అనుకొందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఒక తండ్రిలాగా తన పిల్లలకి మెల్లగా నేర్పిస్తున్నాడు. అంటే ఇది చేయకూడదు, అది మంచిది, ఇది మంచిది, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని మాటలు మళ్ళీ మళ్ళీ చెప్తుంటే పిల్లలు హేళన చేశారన్నమాట ఆ మాటల్ని. అంటే అవే మాటలు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ. అంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, అది ఆజ్ఞగా చేయమంటున్నాడు, మళ్ళీ చెప్తున్నాడు. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఆ ఆజ్ఞ నేను నీకు ఇది నేర్పిస్తున్నాను అని చెప్పాడు, మళ్ళీ నేర్పిస్తున్నానని చెప్పాడు. అది దేవుని పిల్లలుగా మనకేమైందంటే నేర్పిస్తుందే పదే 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 నేర్పిస్తున్నాడు దేవుడు అని దేవుడి వాక్యాన్ని హేళన చేశారు. అలాగే దేవుని వాక్యాన్ని తక్కువగా చూసే వాళ్ళకి దేవుడు ఎటువంటి తీర్పు ఇచ్చాడు అనేది మనం చూడాలి. ఎందుకంటే దేవుని వాక్యం నిర్లక్ష్యం చేస్తే అది మన అభివృద్ధి కంటే మన నాశనానికే ఎక్కువగా మారుతుంది. అలాగే దేవుడు ఎప్పుడు కూడా మాటలో ఓర్పుతో బోధిస్తాడు, కానీ మనం వినకపోతే ఆ మాటలే ఒక్కొక్కసారి తీర్పుగా మారతాయి. అలాగే ఎప్పుడు కూడా దేవుని వాక్యం మెల్లగా మొదలవుద్ది, కానీ తీర్పు చివరికి నాశనంగా తయారవుతుంది. అలాగే ఎప్పుడూ కూడా దేవుని మాటల్ని తక్కువగా చూడకూడదు. మనకి నేర్పిస్తూనే ఉంటాడు, ఇంకా నేర్చుకోవాలి. మనకు ఆజ్ఞలు ఇస్తూనే ఉంటాడు, మళ్ళీ ఇంకొక ఆజ్ఞ ఇస్తాడు, అది నేర్చుకోవాలి. అంటే దేవుడిచ్చిన ప్రతి మాటని కూడా మనం గౌరవించాలి. నువ్వు అలా ఉండు అంటే నువ్వు అలా ఉండడానికే నేర్చుకుని మళ్ళీ అలా ఉండడానికే ఉండాలి. అంటే నీ జీవితం సరైన క్రమంలో లేకపోతే నిన్ను దేవుడు హెచ్చరిస్తున్నప్పుడు ఒక చిన్న పిల్లవాడిలాగా, ఒరే నువ్వు పాపం చేస్తున్నావు అని చెప్తున్నాడు అంటే మనం దానిని ఆజ్ఞగా తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఆజ్ఞ ఇస్తాడు, నువ్వు అలా ఉండమ్మా, నువ్వు ఇలా చెయ్యమ్మా అని ఇంకొక ఆజ్ఞ ఇస్తాడు. అప్పుడు కూడా నువ్వు ఎలా ఉండాలి? నువ్వు కూడా దేవుని మాటని ఆజ్ఞగా తీసుకోవాలి. కానీ మనకు అస్తమాను ఇదే వాక్యం మనకే, ఇదే దేవుడి మాట చెప్తున్నాడు ఏంటి అని మనం ఎప్పుడైనా మనలో గర్వం ఉందంటే, మనకి హేళన చేసే తత్వం ఉందంటే, దేవుడు నిజంగా నీ మాటల ద్వారానే దేవుడు తీర్పు ఇస్తానని వాగ్దానం చేశాడు. అలాగే ఇక్కడ కొంత అచ్చట కొంత ఇచ్చట అంటే ప్రజల తత్వం ఎలా ఉందంటే వాళ్ళ గర్వానికి వినకపోవడం, అలాగే దేవుడి మాటని తిరస్కరించడం జరిగింది. వారిని అదే వాక్యం ద్వారా దేవుడు తీర్పుకు లోను చేయడం జరిగింది. అందుకే ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. ఇది ప్రజలు దేవుని మాటని సరదాగా తీసుకున్నందుకు ఆ మాటే వారికి నాశనం చేసింది. ఎవరిని? ఏదైతే ఒక బోధని, ఒక వాక్యాన్ని మనకి మెల్లగా ఓర్పుతో నియమంగా బోధిస్తున్నాడో అటువంటి వాక్యాన్ని మనం ఎప్పుడూ కూడా దిగజారిన మాట్లాడేలాగా మనం మాట్లాడకూడదు. గర్వంతో దేవునికి విరుద్ధంగా మనం తిరగకూడదు. దేవుని బోధన ఎప్పుడు కూడా తక్కువగా చేసి మనం చూడకూడదు. ఎందుకంటే దేవుడు వాక్యాన్ని చిన్నగా మనం ఎప్పుడైతే చూసామో, మనకి మెల్లగా బోధిస్తుంటే అది మనకి ఆశీర్వాదకరమని మనం గుర్తించుకోవాలి. ఎప్పుడూ కూడా దేవుడు గర్వంగా తిక్కగా చూసే వాళ్ళని దేవుడు తీర్పుతో మళ్ళీ మన నెత్తి మీద గట్టిగా కొడతాడు. ఎందుకంటే అటువంటి తీర్పు దేవుడు ఆ అంటే ఆ అని, ఈ అంటే ఈ అని, అలానే దేవుడు తన వాక్యాన్ని మెల్లగా ఒక్కొక్కటిగా నేర్పుతాడు. అలాగే దేవుని మాటల్ని ఎప్పుడు కూడా తక్కువ చేసి మనం చూడకూడదు. ఎందుకంటే ఈ వాక్యం చెప్తుంది మనకి స్పష్టంగా దేవుని మాటని ఆజ్ఞగా, సూత్రము వెంబడి సూత్రము నేర్చుకోవాలి, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా దేవుని ప్రజలుగా మనం ఉన్నప్పుడు దేవుని మాటల్ని తక్కువగా చేసి చూడకూడదు. అలాగే మనకి ఒకవేళ తక్కువగా చూస్తే దేవుడిచ్చే మనకి శిక్ష ఏంటి అంటే 28వ అధ్యాయం 13వ వచనం చూడండి. అందుచేత, అందుచేత ఈ మాట మీరు మీ హృదయంలో ధ్యానించుకోండి. అందుచేత అనే ప్లేస్లో ఎందుచేత యెహోవా వాక్యము వారికి ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత కొంత ఇచ్చట కొంత అచ్చటగా ఉండును. వారు వెళ్ళిపోవుచు పడిపోవుదురు, చీలిపోవుదురు, బంధింపబడుదురు, పట్టుబడుదురు. అంటే ఎందుకంటే ప్రజలు ఎప్పుడైతే యెహోవా వాక్యాన్ని గౌరవించలేదో, దాన్ని సరదాగా చిన్నపిల్లల బోధలో చూశారో, దేవుణ్ణి అగౌరవపరిచారో, కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఇలా చేస్తున్నాడు. వారు హేళనగా చూసినదే తీర్పుగా మారింది. దేవుడు మళ్ళీ మళ్ళీ వారిని హెచ్చరిస్తున్నాడు, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము. కానీ వాళ్ళు అసలు వినలేదు. వాళ్ళు వెళ్ళిపోతారు, they walk away, పడిపోతారు, they fall, చీలిపోతారు, they are broken, బంధింపబడుదురు, they are snared, పట్టుబడుదురు. They are taken. అంటే వారు దేవుని వాక్యాన్ని తేలికగా కనిపించింది కానీ అది వారి నాశనముకు నడిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ఎప్పుడూ కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు తీర్పు మెల్లగా మొదలవుతుంది. మొదటి హెచ్చరికలుగా మొదలవుతుంది, చివరికి నాశనంగా ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. దేవుడు మనకి చిన్న పిల్లలా నేర్పించడానికి తన వాక్యాన్ని ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము మనకు నేర్పిస్తూనే ఉంటాడు. మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని గౌరవించి దేవుని వాక్యంతో మనం మాట్లాడే విధంగా, ఆయన ఆజ్ఞ వెంబడి మనం వెళ్ళే విధంగా మనల్ని, మన కుటుంబాల్ని కూడా పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ రీతిగా మరొకసారి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి వందనములు, స్తోత్రములు తండ్రి. ఎవరైతే ప్రభువ ఈరోజు బలహీనులుగా ఉన్నారో ప్రభువా, ఈ వాక్యం ద్వారా ప్రభువా వాళ్ళు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము చేసే విధంగా వాళ్ళ హృదయాన్ని తీర్చిదిద్దండి. వాళ్ళ హృదయాన్ని మరుగుపడిపోయిన వాళ్ళ జీవితాలకి వాక్యాన్ని అనుసరించే విధంగా వాళ్ళ హృదయాన్ని మీరు తట్టి లేపి వాళ్ళని ఆశీర్వాదకరంగా మార్చే విధంగా వాళ్ళ జీవితాన్ని మీరు తీర్చిదిద్దండి. ప్రతి బిడ్డని కూడా ప్రభువా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ప్రభువా ప్రతి జీవితానికి ఒక వెలుగు వెలిగి వాళ్ళందరి హృదయాల్లో కూడా వాక్యం అనే వెలుగు దీపంగా వాళ్ళ జీవితాల్ని మార్చమని, ఆ రీతిగా వాళ్ళందరినీ కూడా ప్రభువా ఈ రీతిగా మీరు మరొకసారి వాళ్ళ హృదయాల్ని జ్ఞాపకం చేసుకోమని, వాళ్ళ కుటుంబాల్ని జ్ఞాపకం చేసుకోమని, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ప్రభువా ఆ బలహీనులందరికీ కూడా వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి బిడ్డ కూడా ప్రభువా త్రొటిల్లిపోకుండా ప్రభువా మీ మాట ద్వారా ప్రభువా మీ వాక్యం ద్వారా నేర్చుకునే విధంగా మీరు ఏదైతే మాకు నేర్పుతారో తండ్రి, ఆ నేర్పిన ప్రతి మాటని కూడా ప్రభువా ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ నేర్చుకునే విధంగా మాకు మా హృదయాల్ని దయచేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని మీరు మరొకసారి మీ పాదాల సన్నిధి తీసుకొస్తూ ఈ చిన్న ప్రార్థనని మీరు వీళ్ళందరి వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.